పాము కలలోకి వస్తేనే ఉలిక్కిపడి నిద్రలేస్తాం. నిజంగా కంటికి కనిపిస్తే భయంతో పరుగులు పెడతాం. ఇక ఇంట్లోకి వస్తే కాళ్ళు చేతులు చల్లబడిపోతాయి. వెంటనే పరుగు పరుగున బయటకు పరిగెడతాం. ఏలూరు జిల్లాలో స్కూల్కి వెళ్తున్న ఓ పాప బ్యాగ్లోకి పాము దూరింది. అసలే శనివారం వీకెండ్ కావడంతో ఈ ఒక్కరోజు స్కూల్కి వెళితే ఆదివారం సెలవు అనుకుంటూ హుషారుగా పుస్తకాల సంచి భుజాన వేసుకుని బడివైపు నడుస్తున్న ఆ పాపకు సడన్ గా తన స్కూల్ బ్యాగ్ నుంచి ఏవో శబ్దాలు వినిపించాయి. ఏదో కదులుతున్నట్లు అనిపించి అలాగే నిలబడింది. తన పక్కనున్న స్నేహితురాళ్లు గట్టిగా అరవడంతో స్కూల్ బ్యాగును విసిరికొట్టింది ఆ అమ్మాయి. ఊపిరి బిగబట్టి పిల్లలు ఆ సంచిలోకి తొంగి చూశారు. అందులో ఉన్న పామును చూసి బిగ్గరగా కేకలేశారు. విద్యార్థిని స్కూల్ బ్యాగ్లోనే ఏకంగా పాము ప్రత్యక్షమవడంతో ఆ విద్యార్థినితో పాటు ఆమె స్నేహితురాళ్లు కూడా భయంతో పరుగులు తీశారు. ఇంతకీ ఆ పాము ఆ బ్యాగ్లోకి ఎలా దూరింది? ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం వాడపల్లికి చెందిన వరలక్ష్మి కొత్తపల్లిలోని ఓ ప్రైవేట్ పాఠశాలలో 8వ తరగతి చదువుతోంది. స్కూల్కు వెళ్లే దారిలో బ్యాగ్లో ఏదో కదులుతున్నట్లుగా వరలక్ష్మికి అనిపించింది. వరలక్ష్మి బ్యాగ్ నుంచి శబ్దాలు రావడాన్ని ఆమె ఫ్రెండ్స్ కూడా గమనించారు. ఆ బ్యాగ్లో ఏముందో అన్న అనుమానంతో విద్యార్థినులు వెంటనే భుజానికి ఉన్న బ్యాగును కిందకు దించి ఓపెన్ చేశారు. ఇంతలో బుస్ బుస్మంటూ శబ్దంతో బ్యాగులో నుంచి వేగంగా ఓ పాము బయటకొచ్చింది. దాంతో ఒక్కసారిగా విద్యార్థినులు భయాందోళనకు గురయ్యారు. వెంటనే బ్యాగ్ వదిలేసి అక్కడి నుంచి పరారయ్యారు. దీనిని గమనించిన స్థానికులు అక్కడికి చేరుకుని బ్యాగ్ నుంచి బయటకు వచ్చిన పామును చూసి షాక్ అయ్యారు. ఎందుకంటే అది భయంకరమైన గోధుమ తాచుపాము. ఆ విద్యార్థిని సకాలంలో దీనిని గుర్తించబట్టి సరిపోయింది. లేదంటే ఆ ఊహ కూడా భయంకరంగా ఉండేది. అయితే ఎవరికీ ఎటువంటి ప్రమాదం జరగకపోవడంతో అక్కడున్న వారంతా ఊపిరి పీల్చుకున్నారు.